అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. So మనందరం కూడా ఏ ఇయర్ అయినా కూడా కొత్త ఇయర్ వచ్చిందంటే మళ్ళీ కొత్త Bigboss సీజన్ కోసం అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటాము. సీరియల్స్ కంటే కూడా ఎక్కువ క్రేజ్ ఉంది Bigboss అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటి వరకు సీజన్ ఎయిట్ వరకు అయితే సక్సెస్ఫుల్ గా మన తెలుగు Bigboss అయితే రన్ చేశారు కదా. అండ్ ఎప్పుడు చూడండి అందరికీ ఒక మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అంటే Nagarjuna గారు, మనందరికీ తెలిసిన విషయం. సో కొందరు ఆ కంటెస్టెంట్ల కోసం, గేమ్ కోసం, ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తే, కొందరు మాత్రం Nagarjuna గారి కోసం, ఆయన హోస్టింగ్ కోసం, యాంకరింగ్ కోసం మాత్రమే చూస్తారు, మనందరికీ తెలుసు. సో ఇప్పుడు ఈ Bigboss సీజన్ నైన్ అయితే మనకి సెప్టెంబర్ ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి అయితే వినిపిస్తా ఉంది. అండ్ నైన్ డేస్ బ్యాకే మనకు ఒక ప్రోమో అయితే బయటకు వచ్చింది. Nagarjuna గారు ఈసారి సెలబ్రిటీసే కాకుండా కామన్ మ్యాన్స్ కి కూడా ఛాన్సెస్ ఉంటాయి, కామన్ మ్యాన్ కూడా రావచ్చు అని చెప్పేసి చెప్పారు కదా. సో ఇప్పుడు ఏమైపోయింది అంటే బయట అందరూ ఎవరైతే ఉన్నారో Bigboss ఒక డ్రీమ్ అన్నట్టుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళాలని చెప్పి వీడియోస్ తీయడం, షేర్ చేసుకోవడం, వాళ్ళ ప్రొఫైల్ ని బిల్డ్ చేసుకోవడం రెడీ చేస్తున్నారు. సో ఈమెయిల్ ఐడీలు అన్ని పంపించడం చేస్తున్నారు. నా ఫ్రెండ్స్ లో కూడా చాలా మంది Bigboss కి ఇప్పుడు ప్రెసెంట్ ట్రై చేస్తున్నారు. సో ఇంకోటి ఏంటి అని అంటే Bigboss అంటే మనకు మంచి ఎంటర్టైన్మెంట్. గత కొన్ని సీజన్స్ లో ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్యామిలీ డ్రామా అండ్ ఫ్యామిలీ అందరూ చూస్తారు ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి పిల్లలు కూడా చూస్తారు. అండ్ ముఖ్యంగా Bigboss కి ఎక్కువ ఫాలోయింగ్ అంటూ ఉందంటే యూత్ the, boys కానివ్వండి, గర్ల్స్ కానివ్వండి. మనం ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే మీరు గమనించండి, మన Bigboss అయిపోయిన తర్వాత ఫైనల్ డే లో అక్కడ అందరు బయటికి వస్తున్న క్రమంలో చూస్తే అక్కడ అందరూ యూత్ ఉంటారు. సో ఏంటంటే Bigboss ని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, ఎవరైతే సీరియల్స్ ఎంటర్టైన్మెంట్ ఇదంతా పడదో వాళ్ళు కూడా దీన్ని చూసి కాసేపు నవ్వుకోవడము, ఆ గొడవ పడడము, ఆ ఎంటర్టైన్మెంట్ చూసి ఎంటర్టైన్ అవుతూ ఉంటారు. మరి ఆ క్రమంలో కొంతమంది లాస్ట్ కొన్ని సీజన్స్ లో ఏమన్నారంటే ఇది Bigboss లో లేదు, ఏదో రొమాంటిక్ పార్క్ లా ఉంది, పట్టుకోవడాలు, హక్ చేసుకోవడాలు ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి Bigboss లో అని చెప్పి కూడా కొంతవరకు టాక్స్ రావడం జరిగింది. ప్రతి సీజన్ లో ఏదో ఒక చిన్న నెగిటివిటీతో అయితే Bigboss ఉంటూనే ఉంటుంది, వార్తల్లో ఉంటుంది. మరి గత కొన్ని ఒక టూ ఇయర్స్ బ్యాక్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యానే కదా. పల్లవి ప్రశాంత్ ని తీసుకున్న తర్వాత అంతా విన్ అయ్యాడు, అంతా బానే ఉంది. తర్వాత తను కామన్ మ్యాన్ విన్ అయ్యాడన్న దాంతో రైతు బిడ్డ అని చెప్పి బయటికి వెళ్ళడము, చూపించుకోవడము, కార్ నుంచి బయటికి రావద్దన్న రావడం, అన్ని మిస్బిహేవ్ చేయడం అంతా చేయడం వల్ల ఇప్పుడు కామన్ మ్యాన్ Bigboss కి వెళ్తే ఎలా ఉంటది అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లా మారింది. సో చాలా మంది ఏమన్నారంటే ఒక్కసారి కామన్ మ్యాన్ ని మీరు తీసుకొనే చాలా ఫేస్ చేశారు ఇష్యూస్ అన్ని కూడా, Bigboss పైన డైరెక్ట్ కేసు అవ్వడం కానివ్వండి, ఇలాంటివి కూడా జరిగాయి కదా. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అన్నది కూడా మనం ఆలోచించాలి. సో ముఖ్యంగా ఇప్పుడు సీజన్ నైన్ గురించి మాట్లాడుకున్నట్లయితే అందరూ చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు సీజన్ నైన్ ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి. అండ్ అగైన్ మనకి Nagarjuna గారే హోస్టింగ్ చేస్తున్నారు. సో కామన్ మ్యాన్ అని చెప్పేసి అన్నారు కాబట్టి ఇప్పుడు వస్తున్న కొన్ని వార్తలు ఏంటి అని అంటే కామన్ మ్యాన్స్ లో సెలబ్రిటీసే కాకుండా యూట్యూబ్ లో ఎవరైతే ఫేమస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అయితే వినిపిస్తా ఉన్నాయి. సో కొంతవరకు రూమర్స్ కూడా వచ్చాయి. దాంట్లో ఏంటంటే Alekhya Chitti Pickle అని చెప్పి గత కొన్ని రోజుల క్రితం ఎంత వైరల్ అయ్యారో మనందరికీ తెలుసు. అదొక గొడవ, అదొక వాయిస్ రికార్డ్ వల్ల వాళ్ళు ఫుల్ ఫేమస్ అయిపోయారు. సో తర్వాత వాళ్ళ బిజినెస్ కూడా డల్ అయింది, అది వేరే విషయం. సో Alekhya Chitti Pickles వాళ్ళు వస్తారని చెప్పేసి కొందరు అంటున్నారు, భయ్యా సన్నీ యాదవ్ అని చెప్పి కొందరు అంటున్నారు, ఇమ్రాన్ ఖాన్ అని చెప్పి. సో యూట్యూబ్ లో ఎవరైతే బాగా ఫేమ్ ఉన్నారో, ఎవరైతే బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారో అలాంటి వాళ్ళని చూస్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మరి ఇవన్నీ రూమర్సే, ఇప్పుడైతే కన్ఫర్మ్ లిస్ట్ అయితే మనకి రాలేదు. సో బిగ్ బాస్ లోకి వెళ్ళే ఒక టూ డేస్ ముందు వరకు కూడా మన మీడియాకి ఎప్పుడు కూడా ఫైనల్ ఏదైతే మనకి షీట్ ఉంటుందో, ఫైనల్ ఏదైతే మనకి చాట్ ఉంటుందో, ఎవరెవరు వెళ్తున్నారో అదైతే రాదు కాబట్టి సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. మరి ఈసారి నార్మల్ పీపుల్ ని తీసుకువెళ్ళి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు ఏంటి అని చెప్పేసి అయితే అందరు అనుకుంటున్నారు. అండ్ ప్రోమోలో Nagarjuna గారు ఏమని చెప్పారంటే ఈసారి ఎంటర్టైన్మెంట్ గట్టిగా ఉండబోతుంది, ఆట గట్టిగా ఉండబోతుంది అని చెప్పారు కదా. మరి ఇప్పుడు అందరం చూడాల్సిన విషయం ఏంటి అని అంటే ఈసారి బిగ్ బాస్ ఎలా ఉండబోతుంది, ఏం చేంజెస్ ఉండబోతున్నాయి, హౌస్ ఎలా ఉండబోతుంది, అందులో గేమ్స్ ఎలా ఉండబోతున్నాయి, అసలు కంటెస్టెంట్లు ఎవరు, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు అయితే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.